రెండవ పత్రిక ఐదవ వచనాన్ని ఆరవ వచనాన్ని చదువుదాం. యోహాను రాసినటువంటి రెండవ పత్రిక పేజీ నంబర్ రెండు వందల ఇరవై ఐదో పేజీ.
కాగా
కాగా అమ్మా, క్రొత్త ఆజ్ఞ నీకు వ్రాసినట్లు కాదు గాని మొదట నుండి మనకు కలిగిన ఆజ్ఞయే వ్రాయిచు
అమ్మా, క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు రాసినట్టు ఎదుట నుండి మొదటి నుండి మనకు వ్రాయిచు మనము ఒకరి నుండి
మనము ఒకరినొకరము ప్రేమించవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
ప్రేమింపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
మనమైన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. మీరు మొదట నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెనని అనునదే ఆ ఆజ్ఞ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు మాటలు ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి ఆజ్ఞ గురించి, రెండోది ప్రేమ గురించి. అర్థమైందా? మొదటిది ఏంటి? ఆజ్ఞ. రెండోది ప్రేమ. అసలు ఆజ్ఞ ఎలా ఉంటది, ప్రేమ ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి మనం. అర్థమైందా? అసలు ఆజ్ఞ ఎలా ఉంటది, ప్రేమ ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ బైబిల్లో రాయబడినటువంటి మాటలే నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆజ్ఞ అనగానే పశ్చాత్తాప పడాలన్నా పశ్చాత్తాప పడాలన్నా దేవుని ఆజ్ఞ పశ్చాత్తాప పడేటట్లుగా చేస్తుంది ఆజ్ఞ. ఆజ్ఞ అంటే మీ అందరికీ తెలిసింది, ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటాం. నేను పాపం గురించి కాదు మాట్లాడేది, ఆజ్ఞ గురించి మాట్లాడుతున్నాను. ఆజ్ఞ ఏం చేస్తుందంటే మనిషిని పశ్చాత్తాపునిగా చేస్తుంది. మరొకటి ఏం చేస్తుందంటే దుర్మార్గత నుంచి, అబద్ధాల నుంచి ఆజ్ఞ ఆజ్ఞ ఏం చేయబోతుంది? దుర్మార్గత నుంచి, అబద్ధాల నుంచి విడిపించి సత్యములోనికి నడిపిస్తుంది. ఆజ్ఞ అలాంటిది. అర్థమైందిగా? అయితే గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒకటో రాజుల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనములో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటో రాజుల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. తీసిన వాళ్ళు పేజీ నెంబర్తో సహా కూడా చెప్పండి.
రెండు వందల డెబ్బై డెబ్బై తొమ్మిది.
రెండు వందల డెబ్బై తొమ్మిది చదవండి.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
యెహోవా అప్పగించిన దానిని కాపాడి
అప్పగించిన దానిని కాపాడి
ఆయన మార్గమును అనుసరించిన ఎడల
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
నీవు ఏ పని పూనుకొనెను,
నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు.
ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా మోషే ధర్మశాస్త్రములో రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మశాస్త్రం అంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము.
మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. బైబిల్ ఏం సెలవిస్తుంది అంటే ఇక్కడ చూడండి ఏం మాట్లాడుతున్నాడు, ఒకే ఒక మాట, నీ దేవుడైన యెహోవా అప్పగించ అప్పగి అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గాలను అనుసరించి అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినా, అర్థమైందా? కాపాడి మార్గములో అనుసరించి ఆ తర్వాత నీవు ఏ పని పూనుకున్నా ఎక్కడ తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. ఇది మాట. అర్థమైందా? ఆజ్ఞను గనక ఫాలో అయ్యారు అనుకోండి, వాళ్ళలో జరిగేటువంటి అద్భుతమైన విషయం ఇది. చాలా మంది మేము ఆజ్ఞను ఫాలో అవుతున్నామండి అంటారు. మరి ఫాలో అయితే ఫలితాలు ఫలితాలు కావాలి, రిజల్ట్స్ రావాలిగా. రేపు వస్తాయి. కేజ్రీవాల్ రిజల్ట్స్, విజయ్ ఇరవై ఎనిమిది ప్రసాద్, ఇంకా టెన్త్ క్లాస్ పిల్లలు మన సహవాసంలో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఎదురు చూస్తా ఉన్నాం. టెన్త్ క్లాస్ ఎప్పుడు చూస్తాం? ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనకు అర్థమైంది. అలాగే నువ్వు ఈ ఆజ్ఞను గనక కొనసాగిన వాడివైతే బైబిల్ చెప్తుంది ఏమిటి అంటే, నీవు ఏ పని పూనుకొనినా ఎక్కడ తిరిగినా అన్నిటిలో వివేకముగా నడుచుకుంటావు. వివేకముగా నడుచుకుంటావు. ఎలా? వివేకముగా. అందరూ నడుచుకున్నట్టు కాదు, నువ్వు వేరు, నీ ప్రవర్తన వేరు, నీ మాటలు వేరు, నీ వస్త్రధారణ వేరు, నీ పద్ధతులు వేరు, అన్నీ వేరే. ఇది సపరేట్ గా ప్రత్యేకంగా ఆజ్ఞల ప్రకారం నడుచుకున్న వారికి మాత్రమే ఈ విధంగా చేస్తారు. అయితే మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను, షార్ట్ కట్ లోనే చెప్తున్నాను చిన్న చిన్నగా. మరొక మాట అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము ముప్పై వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదిహేడు ముప్పై.
ఆ యాజన కాలమునను జ్ఞాన కాలములో
అజ్ఞాన కాలమందు
దేవుడు చూచి
దేవుడు చూచి
దేవుడు చూచి
చూడనట్లుగా ఉండెను.
చూచినట్లుగా ఉండెను.
ఉండెను, ఇప్పుడైతే ఆ
ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని
మారు మనస్సు పొందవలెనని
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు ఆజ్ఞాపించుచున్నాడు.
మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
ఎందుకనగా
చాలు చాలు చాలు, అర్థమైందా? ఏం చెప్తుంది ఇక్కడ వాక్యము అంటే, ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్లుగా ఉన్నాడంట అప్పుడు. ఇప్పుడైతే ఎలా ఉండబోతున్నాడు అంటే, ఆయన అంతటా అందరూ మారు మనస్సు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. మనుషులందరికీ ఆయన ఆజ్ఞాపిస్తూ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే శిష్యుల మీదకి పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత వారందరూ, అంతకుముందు బాప్తిసం ఇచ్చి యోహాను కూడా దేని గురించి మాట్లాడాడు? మారు మనస్సు పొందండి. పేతురు మాట్లాడినప్పుడు పేతురు ఏం మాట్లాడాడు? మారు మనస్సు గురించే మాట్లాడాడు. అర్థమైందా? ఒకప్పుడు నీ దేవుడు చూచి చూడనట్లుగా వదిలిపెట్టాడు, కానీ ఇప్పుడు మాత్రము అందరూ కూడా ఎలా ఉండాలి? మారు మనస్సు పొందాలి. మా ఎంతమంది ఇంకా మారు మనసు పొందాలా అంటే ఏందో తెలియదా? చాలా మంది అనొచ్చు, అంటే ఏందండి? ఆ అదేమైనా వంటకమా? అదేమైనా గిఫ్టా? కాదు. మారు మనస్సు అంటే నీ మనస్సు మార్చుకోవడమే. నీ మనస్సును నువ్వు మార్చుకోవడమే మారు మనసు అంటే, వేరేది ఏం లేదు. ప్రార్థనకి రాకముందు నీ మనసు ఎలా ఉందో, ప్రార్థనకు వచ్చిన తర్వాత నీ మనసు నువ్వు మార్చుకోవాలి. దేవుడు కోరుకునేది అదే, నీ మనసు నువ్వు మార్చుకోవాలి. మారు మనస్సు పొందవలనని మనుష్యులకు దేవుడు ఏం చేస్తాడంటే ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది దేవుని యొక్క ఆజ్ఞ. మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రేమ గురించి రెండు మాటలు చెప్పి నేను వాక్యాన్ని ముగించబోతా ఉన్నాను. అసలు ప్రేమ అంటే ఏంటి? ప్రేమ అంటే ఏంటి చెప్పాల యూత్? ప్రేమ అంటే ఏంది? ప్రేమ అంటే ఏంది? చాలా మందికి ప్రేమ అంటే ఏం గుర్తొస్తుందంటే, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే ప్రేమ, అంతేనా? అదే ఎక్కువ గుర్తొచ్చేది. దేవుని ప్రేమ అని అంత లోతుగా ఎవరైనా చెప్పగలుగుతారా? అమ్మ నీకు ఏం గుర్తుంది అంటే ఫలానా ప్రేమ మాత్రమే నాకు గుర్తుంది, మరొకటి నాకు గుర్తులేదు. ఈ ప్రేమ గురించి దేవుడు మాట్లాడలే ఇక్కడ. చాలా మంది మీరు అపార్థం చేసుకునేది, బైబిల్లో ప్రేమ ఉంది కదా అని ప్రేమ వైపు పరిగెట్టారు. ఈ ప్రేమ వేరు, ఆ ప్రేమ వేరు. ఈ ప్రేమ ఎలాంటిదో తెలుసా? స్వార్థము లేనిది ఈ ప్రేమ. నువ్వు ప్రేమించే ప్రేమ ఎలాంటిది? ఆ ఎలాంటిదా ప్రేమ? ఆ కలర్ను చూసి, ఆ హోదాను చూసి, చదువును చూసి ఆ చేసేటువంటి ప్రేమ అది ప్రేమేనా? ఈరోజు చాలా మంది ఆ ప్రేమ వైపు పరిగెడుతున్నారు. కానీ అసలైన ప్రేమ వేరుగా ఉంటే దాన్ని ఎవరు కూడా చూడట్లా, దాన్ని ఎవరు ఆకర్షించుకోవట్లా, దాని దగ్గరికి ఎవరు రాట్లా. ఎందుకు? లోకం బాగా ఉంటది కానీ దేవుని ప్రేమ చాలా మందికి ఎలా ఉంటది? చేదుగా ఉంటది. టీగా ఎలా ఉంటది? ఒక పక్కన మంచి టీలో పంచదార ఎక్కువ వేసి ఒక టీ పెట్టు, ఇటు పక్కన మంచి కాఫీ షుగర్ లేకుండా పెడితే ఏది తాగుతారు? తీయగున్నదాన్నే తాగుతారు. తప్పకున్నది షుగర్ లేని ఎవరైనా తాగుతారా? ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, అసలు ప్రేమ అనేది మనం ఏం ఆలోచిస్తున్నామో ఒక్కసారి మన ఆలోచన విధానం మారిపోవాలి. మనం ఆలోచించే ప్రేమ వేరు, దేవుడు మన ఎడల పెట్టిన ప్రేమ వేరు. అసలు ఏంటి ఈ ప్రేమ అంటే, దేవుడు చెప్పినది చెయ్యకుండా, దేవుడు చెప్పినది చెయ్యకుండా ఆయన్ని నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చాలా మంది అంటారు. చూడు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానయ్యా ప్రేమిస్తున్నానయ్యా. సరే, మరి ఆయన చెప్పింది చేస్తున్నావా? ఇదొక్కటి ఇదొక్కటి చేయట్లేదన్నా, ఇదొక్కడే నేను చేయట్లా, అయితే నువ్వు ఆయన్ని ప్రేమించట్లా, అంతేనా? అంతేనా కాదా? సరోజనం అంటే అంతేనంటావా? అంతే కదా. దేవుడు వాక్యం ఏం చెబుతుందంటే, దేవుడు చెప్పినది చెయ్యకుండా నేను ఆయన్ని ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అంటే నీ ప్రేమ రిజెక్ట్ చేస్తాడు దేవుడు. అది మంచి ప్రేమ కాదు. ఎలాంటి ప్రేమ అది? మీరే డిసైడ్ చేసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే చూడండి, ఒక్క మాట చెప్పి నేను ముగించిపోతా ఉన్నాను. యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేను వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తాను.
మీరు నన్ను ప్రేమించిన ఎడల ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు గైకొందురు.
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు,
నేను తండ్రిని వేడుకొందును
నేను తండ్రిని వేడుకొందును,
వేడుకొందును మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను
ఆయన
వేరొక ఆదరణకర్తను
వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు
అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆత్మను మీకు అనుగ్రహించును.
లో
చాలు చాలు చాలు. వాక్యం ఏం చెప్తుందంటే, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు. అర్థమైందా? Do you love me? నన్ను ప్రేమిస్తున్నారా? నన్ను ప్రేమిస్తారా? దేవుణ్ణి ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలని గైకొంటారు. దేవుని కనుక ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలన్నిటినీ ఏం చేస్తారు? చేస్తారు అంతే. ఏదైనా ఒక పని చెప్పామనుకోండి, కొంతమంది ఏం చేస్తారో తెలుసా? కసిరించుకుంటారు, కోపడతారు. కానీ పైకి మాత్రం నువ్వంటే నాకు ఇష్టం, యేసయ్యా నువ్వంటే నాకు ఇష్టమయ్యా, నువ్వంటే నాకు ఎంతో ప్రేమయ్యా, నీకోసం నేను ఏదైనా చేస్తాను. పేతురు అట్లానే అన్నాడా? అన్నాడుగా. అయ్యా నీకోసం నేను చావాలైనా చేస్తా, కానీ నిన్ను కాదని మాత్రం నేను అనను అన్నాడు. సందర్భం రానే వచ్చింది. మూడు సార్లు తెలియదు నాకు ఆయన ప్రేమిస్తున్నట్ట ప్రేమినట్ట. అమ్మా నిజంగా ప్రేమించే వాళ్ళు నిజంగా ప్రేమిస్తే ఏం చేస్తారు? ఆయన ఆజ్ఞని గైకొంటారు, చేస్తారు. ఇంకంతే. నిజంగా కనుక ప్రేమ కనుక ఉంటే చెప్పాల్సిన పని ఏముందా? ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోనండి. మీరు నిజంగా దేవుని ప్రేమిస్తున్నారా లేదా? ప్రేమించకపోతే మీరు ఆయన ఆజ్ఞలని గైకొనలేరు. అంతే. మీ జీవితం రావటం పోవటమే సరిపోద్ది, కానీ మీరు నేర్చుకునేది ఏమీ ఉండదు. దేవుని వాక్యము ఇంక రెండు మాటలు చెప్పి నేను ముగించిపోతున్నాను. అదే పద్నాలుగో వచనము ఇరవై ఒకటో వచనంలో కూడా కొన్ని మాటలు రాయబడింది, చూద్దామా? ఇరవై ఒకటి, నా ఆజ్ఞలను అనుసరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
నా ఆజ్ఞలను అను- అంగీకరించి వాటిని గైకొనువాడు నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు.
అర్థమైందా? నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించేవాడు. ఇది నా ప్రేమ ఎలా ఉంటది? నా ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? ఇది మీ ప్రేమ ఏందో నాకు తెలియదు. ఆ? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా అంటున్నాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొనునని చెప్పెను. ఏం చెప్తున్నాడు మరొక మాట?
మరొక మాట ఏం చెబుతున్నాడు? వానికి నన్ను కనబరచుకొందును. నిజంగా నన్ను ప్రేమిస్తే, నిజంగా నా మీద నీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా నేను నీకు కనబరుచుకుంటాను, ఖచ్చితంగా నీకు దర్శనమిస్తాను, ఖచ్చితంగా నీతో మాట్లాడతాను. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా. పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అయ్యా ప్రేమిస్తున్నాను. పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అయ్యా ప్రేమిస్తున్నాను అన్నాడు. మరలా అడిగాడు, అయ్యా నీకు తెలుసు కదా నేను ఎంత ప్రేమిస్తున్నాను అన్నాడు పేతురు పాపం. ఎందుకంటే అబద్ధము చెప్పాలంటే దేవుడి ముందు చెప్తారా? చెప్పలేము ఎవరు కూడా. దేవుడి ముందు అబద్ధాలు ఆడలేము. మనుషుల ముందు అయితే ఎన్ని అబద్ధాలు అయినా లోడా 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 చెప్పి పడేస్తాం, ఎన్ని మోసాలైనా చేసేస్తాం, ఎన్ని కపటపు మాటలైనా మాట్లాడేస్తాం. కానీ దేవుని ముందు మనము చెప్పలేము. జాగ్రత్త. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగించబోతా ఉన్నాను. అయితే ఆయన అంటా ఉన్నాడు ఇంకొక మాట ఇరవై మూడులో, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించు. నేను ప్రేమించడమే కాదు, నా తండ్రి కూడా వాడిని ప్రేమిస్తాడు. అయితే మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. అర్థమైందా? ప్రేమిస్తే, దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఎన్ని బెనిఫిట్లో తెలుసా? తండ్రిని తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తాడంట. ప్రేమించడమే కాదు, మన దగ్గరికి వస్తాడు. ఇదంటే మనకు కావాల్సింది. విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో ఇవి మనకు కావాలి. ఇవి ఉన్నాయా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోనండి. ఒకసారి ప్రేమ ఉందా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలంలో మీ అందరితో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, దేవుని ప్రేమ మనలో ఉండాలి. అందుకే యోహాను తన రెండో పత్రికలో మాట్లాడుతూ ఆ పత్రికలో మనతో చెప్తున్నటువంటి ప్రాముఖ్యమైన మాటలండి ఇవి. మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. మనం నడుచుకోరు చాలా మంది. చెయ్యండి, ఇలా ఇలా నడవండి, ఇలా ఉండండి అని చెప్తే ఉంటారా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మ పరిశీలన చేసుకోమని నేను ఉదయకాలంలో మీ అందరికి చెప్తా ఉన్నాను. ఎందుకు? మనిషికి చెప్పటం వరకే. గుర్రాన్ని నీటి దగ్గర తీసుకెళ్తామంట, నీళ్లు దాపిస్తామా? తాపిలేం. ఎండితే అదే సత్తది. ఆ తాగకపోతే ఏమైపోద్ది? చచ్చిపోద్ది. మన బాధ ఏంది, చచ్చిపోద్ది పాపం అని చెప్పేసి నీటి దగ్గర తీసుకొని వెళ్తాం. లేదు లేదు నేను తాగను అంటే ఏం చేస్తాం మనం? ఆయన ఆజ్ఞలు నువ్వు గైకొనకపోతే నీకే నష్టం. ఆయన చెప్పింది చేయకపోతే నీకే నష్టం. ఆయన్ని ప్రేమించకపోతే నీకే నష్టం. నాకేం నష్టం లేదు. ఎందుకు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన్ని ప్రేమిస్తే మనకి నిత్య జీవం ఉంది, పరలోకం ఉంది.
మనుషుల ప్రేమతో కనుక మీరు సంబంధాలు కలిగి ఉంటే ఆ ప్రేమ ఇక్కడతోనే ఉంటుంది, ఇక్కడే. కానీ దేవుణ్ణి ప్రేమిస్తే ఆ ప్రేమ నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్ళిద్ది. నువ్వు దేవుణ్ణి ఎక్కువగా నువ్వు ప్రేమిస్తూ ఉంటే ఆ ప్రేమ నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందంటే ఎక్కలేనటువంటి ఎత్తైన కొండ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అందుకే కదా ఈ లోకానికి వచ్చింది. నిన్ను నన్ను ప్రేమించే కదా ఈ లోకానికి వచ్చింది. ఆయన ప్రేమ చూపాడా? ప్రార్థనకు వస్తున్నావా రావట్లేదా అని కాదు కదా. నీ పాప దోషాలు నా పాప దోషాలన్నీ కూడా తన భుజాల మీద వేసుకున్నాడు. ఎందుకంటే ప్రేమ. ఇదండి ప్రేమ అంటే. ప్రేమ అంటే ఏదో మన హృదయంలో ఆలోచించేటువంటి వ్యర్థమైనటువంటి ప్రేమ కాదు అది. ప్రేమ అంటే మన దోషాలను మీద వేసుకొని, మన తప్పుల్ని మీద వేసుకొని మన కొరకు త్యాగము చేయగలిగిన వ్యక్తి దండి ప్రేమ అంటే. చేశాడు ఆయన మన కోసము. కలువరిగిరిలో మన కొరకు రక్తము కార్చి తన దేహాన్ని మన కొరకు చిత్రహింసలకు గురి కావటకు సిద్ధమైపోయి తండ్రి చిత్తాన్ని ఈ లోకానికి చేసి మనల్ని పరిశుద్ధమైన వ్యక్తులుగా ఉండుటకు ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు. ఆ ప్రేమ గుర్తుందా? ఈ గుర్తుండవు. ఏ సినిమాలో ప్రేమలో, లేకపోతే మీ ఇళ్ల దగ్గర జరిగే ప్రేమ కథలో, లేకపోతే ఎక్కడో జరిగే పెట్ట కథలో ఈ బాగా గుర్తుంటాయి చాలా మందికి. ఆ అరే చెప్పురా నాయన అంటే, అన్నా మా అక్క మా లవ్ స్టోరీ ఉంది, మా ప్రేమ కథలు ఉన్నాయి, ఈ మాత్రం బాగా చెబుతాడు. దేవుని ప్రేమ చూడండి రా నాయన, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టినటువంటి గొప్ప దేవుడు ఆయన. సుందర రూపమైనటువంటి ఆయన దేహము మన కొరకు మన కొరకు క్రయధనముగా ఇచ్చాడు ఆయన. గుర్తొస్తుందా ప్రతిరోజు ఎవరికైనా? జ్ఞాపకం వస్తుందా? పాపము చేసినప్పుడల్లా గుర్తు పెట్టుకొని, నేను అదే చెప్తున్నాను చాలా సందర్భాల్లో, నువ్వు పాపము చేయాలన్నప్పుడు ఒక్కసారి ఆలోచించు, ప్రభు నిన్ను ప్రేమించాడన్న సంగతిని గుర్తుపెట్టుకో. ఆయన నీ కోసం సిలువలో బలియాగంగా మారాడన్న సంగతిని గుర్తుపెట్టుకో. నిర్లక్ష్యం, నిర్లక్ష్యం చాలా మందికి. దేవుడు అంటే నిర్లక్ష్యం. ఏం చేయడు ఆయన? వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తే క్షమిస్తాడు, పోనీలే ప్రభు అంటే వదిలేస్తాడు. ఇదేగా ఈ చులకన భావం నుంచి విడుదల పొందు. ఒకరోజు నీ మనస్సాక్షి చెడిపోద్ది, ఇంకా ఇంకా కఠినమైపోద్ది, అది ఇలానే తయారైపోద్ది, సున్నితత్వం రాదు దానికి. ఇంకప్పుడు నీ గుండె ఎలా పెరిగిద్ది, ఎలా కన్నీళ్ళు వస్తాయి నీకు? కన్నీటి ప్రార్థన కూడా రాదు నీకు. అప్పుడు నీ గుండె బండబారిపోయింది అనుకో, ప్రార్థన మాత్రమే చేస్తాం కానీ కన్నీళ్లు నీకు రావు. ఎన్ని సిలువ త్యాగాలు చూసినా, ఎంత సిలువ నిజంగా కళ్ళ ఎదుట మనం చూపించినా గుండె కరగదు. ఎందుకంటే బండ అయిపోయింది, ఇంకేం కరిగిద్ది?
ఆ బండలు కూడా కరగాలని మీరు అనుకుంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడికే సాధ్యం. బండలను పగలగొట్టే సుత్తి ఆయన దగ్గరే ఉంది. పగలగొడతాడు, ఎంత బండలైనా పగలగొడతాడు. మెత్తనైన హృదయాలను ఇవ్వగలిగిన దేవుడు ఆయన. నమ్ముతారా? ప్రేమిస్తారా ఈ రోజు నుంచి ఆయన్ని? నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలియదు, ఆయన ఆజ్ఞలను ఎంతగా గైకొంటున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కసారి పరిశీలన చేసుకో. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి దయచేసి ఈ వాక్యాన్ని నమ్మినట్లుగా అయితే తల్ల వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచితే మనం కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుదాం. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన.